గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. చీరల తర్వాత ఇంట్లో మిక్సీలు, గ్యాస్ స్టవ్లు, గ్రైండర్లు, జ్యూసర్లు, ఫుడ్ ప్రాసెసర్లు అవి ఇవి ఇదిగో వీటన్నిటి తర్వాత సోఫా కవర్లు, దిండు కవర్లు, వీటి తర్వాత ముఖ్యంగా మహిళలకి విపరీతమైన వెర్రి పిచ్చి దేని మీదో తెలుసా? చెప్పండి చూద్దాం. మహిళలను విపరీతంగా ఆకర్షించే వస్తువులు ఇత్తడి సామాన్లు. కరెక్ట్ అండి, నిజమేనండి, మీరు కూడా నిజమని ఒప్పుకుంటారు కూడా. ఇత్తడి సామాన్లు విపరీతంగా మహిళలను ఆకర్షిస్తున్నాయి. అలాగే ఇత్తడి సామాన్ల కొట్లు కూడా విపరీతంగా బజార్లో పెరిగిపోతున్నాయి. ఇంతకుముందు రోజుల్లో కాస్త మా చిన్నతనంలో ఏదైనా దేవుడికి సంబంధించిన వస్తువులు అవి ఇవి కొనుక్కోవాలనుకుంటే ఎక్కడ పడితే అక్కడ దొరికేవి కాదనమాట. తీర్థయాత్రలకు పోయిన వాళ్ళు పట్టుకొస్తారు. అంటే తిరుపతి వెళ్ళిన వాళ్ళు, శబరిమల అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, కంచి వెళ్ళిన వాళ్ళు, కాశీ వెళ్ళిన వాళ్ళు, ఇలాగ ఏదైనా కాస్త ప్రఖ్యాతమైన తీర్థయాత్రలు లేదా క్షేత్ర దర్శనానికి పెడతారు చూసారు. ఆ వెళ్ళిన వాళ్ళు ఏవో దీప కుందులనో లేకపోతే ఏదైనా ఒక ఇత్తడి చెంబో రాగి చెంబులు అలాంటివి పట్టుకొచ్చేవాళ్ళు అనమాట. అవి ఎక్కడ పడితే అక్కడ షాపుల్లో కూడా అన్ని చోట్ల లభ్యమయ్యేవి కాదు. ఇప్పుడు ఇత్తడి సామాన్ల షాపులు అని పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టేసి షాపులు తెరిసేసి బాగా ప్రమోషన్లు చేసుకుంటున్నారు. ఆ షాపులు వాళ్ళు డైరెక్ట్గాను చేసుకుంటున్నారు. సరే, వాడు చేసుకుంటే అది వ్యాపార ధర్మం, మనం ఎవరం కాదనట్లేదు. ఒక వ్యక్తి ఒక షాప్ పెట్టుకొని తన షాపులో వస్తువులు ఇవి ఉన్నాయి, ఇంత రేటుకు అమ్ముతామని వాళ్ళే ప్రచారం చేసుకోవడానికి సోషల్ మీడియా ఒక మాధ్యమం అయినప్పుడు దాన్ని మనం కాదనలేము. కానీ పెయిడ్ ప్రమోషన్ చేసే బ్యాచ్లు ఉంటారు చూసారు, వీళ్ళతోటి వచ్చి డేంజర్ అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ కూడా తెచ్చుకొని, ఎలా తెచ్చుకొని కొనుక్కొచ్చుకొని కాదు, మేము ప్రమోషన్ చేస్తాము అన్నప్పుడు ఆ ప్రమోషన్ చేయడానికి కావాల్సిన డబ్బులు, ఫీజు అంటే ఎంత ఇస్తారు, పారితోషికమో ప్లస్ వస్తువులు రెండూ కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఇవి మేము కొనుక్కున్నాం చూడండి, మీకు కావాలంటే ఇదిగో ఈ విజిటింగ్ కార్డు మీద నెంబర్ ఉంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, లేదంటే లింక్ క్లిక్ చేయండి, ఈ విధంగా చెప్పేసి ఏమార్చడం అనమాట. ఇది కూడా ఒక విధంగా భక్తి ముసుగులో దోపిడీ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు కొందరు అడగొచ్చు, ఏమండి పాపం ఆ ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా తయారు చేసేవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు బ్రతకక్కర్లేదా? ఇలాగ ప్రతివాడు బ్రతకక్కర్లేదా, బ్రతకక్కర్లేదా, బ్రతకక్కర్లేదా అంటే వాళ్ళందరినీ బతికించి మధ్యతరగతి వాళ్ళు ఊరేసుకొని చచ్చిపోతారు. అర్థమవుతుంది కదా? వీళ్ళందరినీ బ్రతికించి పోషించి బ్రతకక్కర్లేదా బ్రతకక్కర్లేదా అని ప్రతీదీ కొని మిడిల్ క్లాస్ వాళ్ళు ఊరేసుకొని చస్తారు. అర్థమవుతుంది కదా? నేను చెప్తుంది 100కి 100 పాళ్ళు నిజం. కాదంటే నన్ను ప్రశ్నించే హక్కు మీకుంది. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా రిచ్గా ఉండి ఏదైనా ఇదిగో ఇది 5,000 అంటే 5,000 పడేసి కొనుక్కునే స్తోమత ఉన్న వాళ్ళ కోసం కానే కాదు ఈ వీడియోస్. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళ కోసము, వాళ్ళలో కూడా ఎక్కువ మహిళలు ఆకర్షితులు అవుతున్నారు కాబట్టి అలాంటి మహిళల కోసం మాత్రమే వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానే కానీ ఏదో బాగా డబ్బు ఉంది మేము కొనుక్కుంటాం మా ఇష్టం నువ్వెవరు రావడానికి అంటారు కొందరన్నమాట. మీరు శుభ్రంగా అన్నీ మీకున్న ఆస్తి అంతా కూడా అప్పచెప్పి మరీ కొనుక్కోండి, ఎవ్వరూ అడగరు. నేను ఈ వీడియోస్ చేసేది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఇల్లాలు మహిళలు చూస్తే తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు అని. ఒక ఆవిడ నేను ఇత్తడి గిన్నెలోనే అన్నం వండుతానండి అని వండి చూపిస్తుంది. ఇత్తడి గిన్నెలో అన్నం వండుకుని తింటే ఆరోగ్యం అంట. మిగతా మొత్తం ఆ ఒక్క అన్నం మినహాయించి ఈ పప్పుచారులు, పులుసులు, రసాలు, కూరలు, తాలింపులు, ఇహ చేసుకునే మాంసాహార వంటలు ఇవన్నీ కూడా కుక్కర్లోను మిగతా బాండీలోను చేసుకోవచ్చా అమ్మా? చేసుకోవచ్చా? ఏం కాదా? దానికి ఏమి ఆరోగ్యం నష్టం రాదు. ఒక అన్నం మాత్రము ఇత్తడిలోనే వండుతానండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి, పూర్వకాలంలో తినేవాళ్ళండి అనేసి చెప్పడం. ఆ తర్వాత అదిగో ఆ ఇత్తడి గిన్నె బిందె ఎక్కడ కొనుక్కొచ్చిందో ఆ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చేయడం. మీరు తెచ్చిపెట్టుకోండి, మీరు తెచ్చిపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. వంట చేసుకోవడానికి ఇత్తడి సామాన్లు కానీ వీళ్ళు చెప్పారని మీరు మొదలు పెట్టారంటే ఆ ఇత్తడి సామాన్లు మెయింటైన్ చేయడం, తోముకోవడం మామూలు విషయం అనుకుంటున్నారా? నైస్గా చూపించేస్తారు. ఇవన్నీ ఇలాంటి వీడియోలు చేసే వాళ్ళు ట్రైపాడ్ పక్కనే పెట్టుకొని ముందే అంతా ఆ కిచెన్ అంతా నీట్గా క్లీన్గా తడతలా మెరిపించి ఆ కిచెన్ మీద పువ్వులు, కొమ్మలు, రెమ్మలు కూడా ఏలాడదీస్తా నీట్గా కిచెన్ డెకరేషన్ చేసుకొని ఆ తర్వాత మీకు కెమెరా పెట్టి చూపిస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇత్తడి వస్తువుల్లో వంట చేస్తే అవి తోముకోవడం ఎంత కష్టం అనుకుంటున్నారు? ఇత్తడికి కూడా మళ్ళీ లోపల టిన్ అని వస్తుంది అనమాట. అంటే ఒకలాంటి స్టీల్ ప్లేటింగ్ వేస్తారు బయటికి ఇత్తడి. ఒకవేళ లోపల వేరే ఇతర ప్లేటింగ్ అంటే అల్యూమినియం ప్లేటింగ్, స్టీల్ ప్లేటింగ్ ఉన్నప్పుడు అప్పుడు ఆ వంట అల్యూమినియంలోనూ స్టీల్లోనూ చేసిన కిందకు వస్తుంది, కానీ ఇత్తడి కింద చేసినట్టు ఎలా వస్తుంది? ఇత్తడి పాత్రలో వంట అంటే లోపల కూడా ఇత్తడి ఉండాలి. లోపల కూడా ఇత్తడి ఉన్నప్పుడు అది తోముకోవడం ఎంత కష్టం అనుకుంటున్నారు? పాత రోజుల్లో పొయ్యిలో తీసిన బూడిదకి కొబ్బరి చెత్త వేసి తోమేవాళ్ళు ఇత్తడి వస్తువులు. ఇప్పుడు మనలాగా సబీనాలు, విమ్ములు, రిమ్ములు వేసేసి తోమితే పోదు. పైగా ఇత్తడికి ఎప్పుడైతే సబ్బులు ఇవి లిక్విడ్ సోపులు బట్టి చేసేసి తోముతామో రియాక్షన్ కూడా వస్తుంది. పాత రోజుల్లో ఇత్తడి వస్తువులు అవి వాడి బూడిద వేసి తోముకునేవాళ్ళు, తోముకుని ఎండలో పడేసుకునేవాళ్ళు, పొయ్యి మీద వాడుకునేవాళ్ళు. ఆ రోజులు వేరు, ఆ పద్ధతి వేరు. అంతగా మీకు అంత ఆరోగ్యంగా తినాలి అని అంత ఆరోగ్యం మీద శ్రద్ధ ఉంటే కుండలు ఉంటాయి, చిన్న చిన్న మట్టి పిడతలు ఉంటాయి, మన కుమ్మరి సోదరుల దగ్గరికి పోతే దొరుకుతాయి అన్నమాట. అవి పెట్టుకొని భద్రంగా పగలకుండా వాటిని వాడుకోవచ్చు. వాటిలోనే అన్నం కూర వండుకోవచ్చు. అవి కొంచెం టైం పడుతుంది కుండలో ఉడకడానికి, నీ తేలిగ్గా తోమేసుకుని ఎండలో ఆరేసుకోవచ్చు. ఎటొచ్చి పగలకుండా ఉంటే చాలు, రేట్లు కూడా తక్కువే. అంతేగాని చెప్పారు కదా అని వేలు పోసి ఇత్తడి వస్తువులు కొనుక్కోచుకోకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో తెలిసిన, ఈ రోజుల్లో ఇప్పుడు దొరికే ఇత్తడిలో ఇనుము బాగా కలుపుతున్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇత్తడి ఏదైనా కొనాలి అంటే అయస్కాంతం తీసుకెళ్ళి చెక్ చేసుకోవాలి. అన్ని వైపులా పెట్టుకొని, కింద వైపు, సైడ్స్, లోపల వైపు అయస్కాంతం పెట్టేసి చెక్ చేసుకొని అయస్కాంతం అతుక్కోకుండా ఆకర్షించబడకుండా ఉంటేనే అది కాస్త ప్యూర్ ఇత్తడి కింద లెక్క. ఇత్తడిలోనూ రాగిలోనూ కూడా బాగా ఇనుము కలుపుతున్నారు, ప్రత్యేకించి పూజ ఐటమ్స్లో. పూజకు చూపిస్తారు ఆరతులు ఇచ్చేవాడి దగ్గర నుండి అవి ఇవి అబ్బా అబ్బా ఆరతి పళ్ళాలు, దీపాలు అయితే లెక్కే లేదు అసలు ఎన్ని రకాలు వస్తున్నాయి యాంటిక్ యాంటిక్ అనుకుంటూ వాటన్నిటిలో కూడా ఇనుము కలుపుతున్నారు. అవన్నీ కూడా హ్యాండ్ మేడ్ కాదు, పోత పోసి ఆ డిజైన్లో ఆ మోల్డ్లో వేసేసి తీసేస్తున్నారు. ఇది ఆ తర్వాత దానికి కదా షైనింగ్ గీనింగ్ ఇచ్చేస్తారనమాట. తోమిన తర్వాత ఒరిజినల్ ఇత్తడి ఎలా మెరుస్తుందో అందులో సగం కూడా ఇవి మెరవవు. ఎందుకంటే ఈ ఇత్తడి ఒరిజినల్ కాదు, అందులో కూడా కొంత ఇనుము కలుపుతారు. ఇనుము కలిపితేనే మోల్డ్లో పోయడానికి ఈజీగా ఉంటుంది. పాత రోజుల్లో హ్యాండ్ మేడ్ చేసేవాళ్ళు, కమ్మర సోదరులు ఇవన్నీ కూడా చేత్తో తయారు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు చేత్తో చేయట్లా, కరిగించి మోల్డుల్లో పోస్తున్నారు. ఆ కరిగించేటప్పుడు ఇనుము కలిపి మోల్డుల్లో పోస్తేనే మోల్డుల్లో పోస్తుంది తొందరగా ఘనీభవిస్తుంది, అంటే తొందరగా గట్టి గట్టి వీళ్ళకి బరువు బాగా ఉంటుంది అనమాట. ఒక ఇత్తడి వస్తువు మంచి బరువుగా ఉంది, మీకు అంత బరువు రావాలంటే వాడు మొత్తం ఇత్తడి వేయడు, వేస్తే కూడా వాడు నష్టపోతాడు. కాబట్టి ఇనుము వేస్తున్నాడు అనమాట. ఇది అర్థం చేసుకోవాలి. ఆ ఇనుము కలిపిన సామాన్లు దేవుడి దగ్గర వాడటము అంత మంచి విషయం ఏమీ కాదు. దేవుడికి ఇనుము వాడకూడదు. మిగతా లోహాలు ఏమైనా వాడుకోవచ్చు, రాగి చెంబు, ప్యూర్ ఇత్తడి చెంబు, వెండి చెంబు లాంటివి వాడుకోవచ్చు. కానీ ఇనుము కలిపినవి, సత్తు అంటే అల్యూమినియం కలిపినవి ఇలాంటివి దేవుడికి అంటే దైవ సంబంధమైన కార్యాలు చేసేటప్పుడు వాడకూడదు. ఇప్పుడు రకరకాల ఇత్తడి షాపులు ఏమైతే ఉన్నాయో, ఇత్తడి షాపులు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో దాంట్లో మీకు కళ్ళు తిరిగిపోయేలా చూపించే ఈ రకరకాల దీపాలని, ధూపాల పాత్రలని, ఈ రకరకాల ప్లేట్లని, చెంబులని, అవి ఇవి ఎన్ని రకాలు ఉంటాయి అన్ని రకాలు చూపిస్తారు కదా. ఇవి కాకుండా ఇత్తడి విగ్రహాలు, పోత పోసిన ఇత్తడి విగ్రహాలు ఏమైతే ఉంటాయో వాటిపైన కూడా అల్యూమినియం పెట్టి చూస్తే చాలా వరకు అతుక్కుపోతున్నాయి. కారణం ఏంటంటే ఈ పోత పోసే క్రమంలో విగ్రహాలు తయారు చేసేటప్పుడు కూడా మోల్డ్లో వేయాలి కాబట్టి ఇనుము కరిగించిన ఇత్తడిలో పోసి మోల్డ్లో వేస్తున్నారు. ఇవన్నీ గమనించుకోవాలి. ఇంతకంటే పెద్ద రహస్యం ఏంటో తెలిసిన, విపరీతంగా ఇత్తడి వస్తువులు, విగ్రహాలు అవి ఇవి విపరీతంగా తయారవుతుంది అలీఘర్లో, అలాగే మొరాదాబాద్లో, నార్త్ ఇండియాలో. కొంతమంది సౌత్ వైపున, సౌత్ వైపు తక్కువ, నార్త్లో ఇవి ఎక్కువగా తయారు చేస్తారు. ఇవి తయారు చేసేవాళ్ళు మొత్తం ఈ పరిశ్రమలు ఎవరి కింద ఉన్నాయో తెలిసిన మొత్తం కూడా మన ఆవులు కోసుకు తింటారు చూసారా, టోపీల బ్యాచ్ వాళ్ళ కింద ఉన్నాయి. మీరు అనొచ్చు, ఏమండి వేరే మతం వాళ్ళు తయారు చేస్తే తప్ప? తప్పేమీ కాదు. నీకు అవసరమైన వస్తువు ఎవరు అందించినా సరే అది తప్పు కాదు. కానీ ఈ వెర్రి నీకు బాగా పెరిగిపోవడం వలన వాళ్ళు ప్రొడక్షన్ కూడా తక్కువనే వస్తున్నారులే జనాలు, ఆన్లైన్ సైట్లో చూసి, పెయిడ్ ప్రమోషన్లు చూసి, సోషల్ మీడియాలో చూసి అని వాళ్ళు కూడా విపరీతంగా వ్యాపారం మంచి పెంచేసి కావాల్సినంత కల్తీ కలిపి ఇలాంటివన్నీ తయారు చేస్తే మనకిస్తే మనం ఎక్కువ రేట్లకు కొనుక్కుంటే ఆ డబ్బంతా వాళ్ళకే కదా వెళ్తుంది. విపరీతంగా అన్ని మతస్థుల దగ్గర డబ్బు ఉంటే ఏం చేస్తారో తెలుసా? తీవ్రవాద సంస్థలకు ఇస్తారు. తీవ్రవాద సంస్థలకు డబ్బు నువ్వు ఇవ్వవు, వాళ్ళు ఇస్తారు. వాళ్ళు డబ్బు ఇచ్చి తీవ్రవాద సంస్థల్ని పోషిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రతాపం మన గొళ్ళ మీద, మన దేశం మీద, మన సంస్కృతి సాంప్రదాయాల మీద, మన గోమాతల మీద, ఆడపిల్లల మీద చూపిస్తారు. ధర్మం నిలబడాలంటే ప్రతి చిన్న విషయము మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు ఇది నెగిటివిటీగా అనిపించినా సరే ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తుపెట్టుకోవాలి. ధర్మం కోసం, ధర్మం ఎప్పుడు కూడా వర్ధిల్లాలంటే ప్రతి విషయం కూడా కాస్త జాగ్రత్తగా గమనించుకోవాలి. కొన్ని పెట్టుకోండి, ఎంతవరకు అవసరమో అంతవరకు మంచివి, గట్టివి, ఒరిజినల్వి చూసి తీసుకుని కొన్ని పెట్టుకున్నామంటే తరతరాలు అవే వాడాలి. అంతేగాని నెక్స్ట్ ఇయర్ కొత్తవి వచ్చాయని ఇవి తీసి పక్కన వేసేసి ఆ మోడల్ కొనుక్కొని ఈ అవతలేసి, ఇలాంటి విషయాల్లో ముఖ్యంగా మిడిల్ క్లాస్ మహిళలు చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.